నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
బీడీ కార్మికులు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో జరిగే జిల్లా citu మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై తేదీలలో rajanna sircilla జిల్లాలో జరిగే citu నాలుగో మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
బీడీ కార్మికుల ఐక్యత, మహిళా బీడీ కార్మికుల ఐక్యత, మహిళా బీడీ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆరు గ్యారెంటీలో భాగంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఆరు గ్యారెంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
సాధారణ మహిళలకు ఇరవై ఐదు వందల పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
సాధారణ మహిళలకు ఇరవై ఐదు వందల పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్ citu, జిందాబాద్ citu, జిందాబాద్ citu.
జిందాబాద్ citu, జిందాబాద్ citu.
ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జరిగే rajanna sircilla జిల్లా కేంద్రంలో జరిగే citu నాలుగో మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, అన్ని రకాల.
వర్ధిల్లాలి బీడీ మహిళా కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.